Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. కడప జిల్లా ఒంటిమిట్ట నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గం నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి. కడప జిల్లా ఒంటిమిట్ట హరిత రెస్టారెంట్ నందు మేడా విజయశేఖర్ రెడ్డి స్వగ్రామంలో నూతన సంవత్సర వేడుకల్లో ముఖ్యఅతిథిగా మేడా విజయశేఖర్ రెడ్డి పాల్గొని ప్రముఖ నాయకులు మరియు యువకులు, ప్రజలతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024వ సంవత్సరంలో నాయకులు మరియు ప్రజలు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో జీవించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యం అని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట సిద్ధవటం మండల సీనియర్ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. గత సంవత్సరంగా నా వెన్నంటి నాకు చేదోడు వాదోడుగా మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో చాలా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళే విధంగా ప్రతి నిమిషము పోరాడుతున్న పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా అభినందిస్తూ కొత్త సంవత్సరంలోకి ఆహ్వానం పలుకుతున్నా. 2023లో ఏ రకంగా అయితే పోరాటం చేశామో, ఏ రకంగా అయితే ప్రజల్లోకి పోయి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశామో, 2024లో కూడా అలాగే ప్రజల్లోకి పోయి వారి సమస్యలు తెలుసుకొని మార్చి ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నా. ఇక్కడ అభ్యర్థి ముఖ్యం కాదు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముఖ్యం కాదు, తెలుగుదేశం పార్టీ ముఖ్యం. మన ప్రియతమ జాతీయ నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమే గర్వించదగ్గ రాజకీయ మేధావుల్లో ఒకరైన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ఆవశ్యకత ఈ రోజు రాష్ట్రానికి ఎంతైనా ఉంది. ఈ రోజు జరుగుతున్న అరాచక పరిపాలన, జగన్మోహన్ చేస్తున్న దురాక్రమాలు, అన్యాయాలు, వైసీపీ నాయకులు చేస్తున్న అక్రమాలు, పథకాల పేరుతో వంచిస్తున్న వైనం, రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి పదంలో అడుగంటిన వైనం, పూర్తిగా వెనకబడిపోయిన పరిస్థితి, అభివృద్ధి అనేది కంటికి కానరాని పరిస్థితి, పథకాల పేరుతో వేల కోట్ల డబ్బును ప్రజలకు ఇస్తూ దాన్ని మరలా మద్యం రూపంలో, ఇసుక రూపంలో, రకరకాల ట్యాక్సుల రూపంలో మళ్ళా తన జోబులోకి వేసుకునే పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం ఈ రాష్ట్రానికి పట్టిన నిజంగా ఒక శనిని కూడా ఈ సందర్భంగా మేము వ్యాఖ్యానిస్తున్నాం. ఈ శని, ఈ దరిద్రం, ఈ అరిష్టం ఇది పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి తొలగిపోవాలన్నా, ఈ రాజంపేటకు మంచి రోజులు రావాలన్నా, ఎందుకంటున్నానంటే రాజంపేటకు ఏ మంచి ఏదైతే మనం ఊహించామో గత 4.5 సంవత్సరంగా ఏ ఒక్కటి జరగల. రాజంపేట జిల్లా కేంద్రాన్ని, అట్లాగే మెడికల్ కాలేజీని పూర్తిగా అన్యాయం చేశారు. ఏ ఒక్కటి రాకుండా వైకాపా నాయకులు పూర్తిగా విఫలమయ్యారు. అట్లాగే ప్రపంచ భారతదేశ చరిత్రలో కని విని ఎరుగని విధంగా అత్యంత విషాదకరమైన సంఘటన అన్నమయ్య డ్యాం తెగిపోవడం, అట్లాగే సుండుపల్లిలో పించా డ్యాం తెగిపోవడం, విపరీతమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఈ రోజుకు కోలుకోలేని వైనం. పల్లెలకు పల్లెలే తుడిచిపెట్టకపోయి అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్న ఈ రాజంపేట నియోజకవర్గాన్ని మాకు దిక్కెవరు మహాప్రభు అని ప్రజలు అడుగుతున్నా ఏమాత్రం కనికరించని పరిస్థితి ఈ వైకాపా ప్రభుత్వం. అట్లాగే ఇక్కడున్న వైసీపీ నాయకులది, ఇక్కడున్న ఎంపీ కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, ఇక్కడున్న మిగతా అందరూ ప్రజాప్రతినిధులు పూర్తిగా చేతులెత్తేసి అప్పుడెప్పుడో రోమ్ నగరంలో రోమ్ తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి పిడులు వాయించినట్టు పూర్తిగా తమ ఇళ్లకు పరిమితమై చోద్యం చూసిన విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి పరిస్థితులు మనం ఈ 24లో సరిదిద్దాల. ఏ అభివృద్ధి అయితే మనకు కానరాలేదో ఆ అభివృద్ధిని మనము 24లో చేయగలగాల. అందుకే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకునైనా సరే రాజంపేట జిల్లా కేంద్రాన్ని సాధించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.